హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొచ్చేసి నేను థర్స్‌డే రోజు చేసిన వ్లాగు. ఇక మార్నింగ్ అయితే పిల్లలకి టిఫిన్ చేయాలి కదా! ఈరోజైతే chepathi, gokarakayacurry వండుతున్నాను. అయితే మొన్న సాటర్‌డే రోజు మా సారు సారీ వెనస్‌డే రోజు మా సార్ వెజిటబుల్స్ తెచ్చిండని చెప్పినా కదా! అప్పుడు దొండకాయలు కట్ చేసిన. అన్ని దొండకాయలు పండు మక్కినాయి. ఒక పావు కిలో ముక్కలు కూడా ఎళ్ళలేదు. ఒక 4, 5 దొండకాయలు మంచిగుంటే వాటిని కట్ చేసిన. అయితే నేనేమనుకున్నానంటే దొండకాయ కర్రీ వండేసి, chepathi చేసి మార్నింగ్ బాక్స్‌లో పెడదాం అనుకుంటే అవి కాస్త పండు మక్కిపోయినాయి. ఇక అందుకే ఇంకా గోకరకాయ అయితే తెంపేసి మార్నింగ్ లేవగానే కర్రీ అయితే వండుతున్నాను. ఫస్టు హీటర్ మీద కుక్కర్ పెట్టిన. ఆ హీటర్ అనేది రోజు పోతుంది. మా సారేమో దాన్ని జాయిన్ చేస్తూ ఉన్నారు. అక్కడ వైర్ దగ్గర పోతుంది. స్ప్రింగ్ ఏం పోలేదు. తను జాయిన్ చేసిన వెంటనే వస్తుంది. మళ్ళా నేను ఎప్పుడైనా స్విచ్ చేస్తే ఇట్లా కొంచెం టక్కున పేలినట్టుగా, కొంచెం మెరుపులు వచ్చినట్టుగా అయ్యి హీటర్ అయితే ఆఫ్ అయిపోతుంది. ఇంగో ఈరోజు కూడా అదే పని. నిజంగా ఇప్పుడు ఒక హీటర్ పనిచేస్తూ ఇంకొక హీటర్ అనేది పని చేయకపోతే అసలు ఏదో ఒక చెయ్యి విరిగినట్టు అనిపిస్తుంది. నాకేంటి అంటే కొంచెం నిదానంగా వంట చేయడం అలవాటయిపోయింది కదా! ఇప్పుడు పాలైనా సరే హీటర్ మీద పెట్టి అక్కడే ఉండాల్సిన అవసరం లేదు. చాయ్ అయినా సరే, ఇంకా అన్నం గూడా అంతే. ఇప్పుడు గ్యాస్ మీద అయితేనేమో అన్నీ పొంగిపోతూ ఉంటాయి. అలవాటు తప్పినట్టే ఉంటది గదా ఎంతైనా. ఇక నేను గ్యాస్ మీద అయితేనేమో ఓకే. 2 మినిట్స్‌కి, 2 మినిట్స్‌కి అయిందా? కాలేదా? అని చెప్పి చెక్ చేస్తూ ఉంటాను. ఆ హీటర్ లేకపోతే చాలా ఇబ్బందయితుంది. ఇక మా sirకైతే చెప్తా ఈరోజు మంచిగా ఈ హీటరు బాగా చేపించుకురమ్మనైతే చెప్తాను. ఇక ఈరోజు గోకరకాయ కూర వండుతున్నాను గదా! కుక్కర్‌లో వండుతున్నాను. నేను ఎప్పుడైనా సరే కొంచెం గోకరకాయ కూర గ్రేవీగా ఉండాలి అంటే కర్రీలో కొంచెం 2 స్పూన్లంతా శనగపిండి అయితే వేస్తాను. అలా శనగపిండి వేయడం వల్ల కర్రీ అనేది గ్రేవీ తిక్కుగా ఉంటుంది. ఇప్పుడు గోకరకాయ కదా! ఇది ఎంత ఉడకబెట్టి మనం మంచిగా వండినా కూడా కొంచెం గ్రేవీ వేస్తే పలస పలసగా ఏదో వాటర్ వాటర్‌గా అన్నట్టుగా ఉంటుంది. అందుకే నేను శనగపిండి వేసి కర్రీ అయితే వండేస్తాను. అప్పుడు కొంచెం గ్రేవీ అనేది తిక్కుగా ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి మంచిగా తినొచ్చు. ఇక ఇప్పుడైతే నేను గ్యాస్ మీద కర్రీ మొత్తం వండేసి, ఆ కుక్కర్ మూత అనేది పెట్టి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని ఇక్కడైతే chepathi చేస్తున్నాను. నాకేంటి అంటే ఇప్పుడు ఈడ chepathi చేస్తున్నాను కదా! ఈడ పక్కన ట్రైపోడ్ పెడితే ఈ హ్యాండ్ అనేది సరిగ్గా మూవ్ అయితలేదు. Left hand. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ హీటర్ మీద చూయించాలంటే అది ఎట్లా అంటే అక్కడ ట్రయాంగిల్ లాగా ఉంటది. నేను కెమెరా అనేది అక్కడనే పెట్టి కొంచెం ముందుకు తీసుకురావాలి. అప్పుడేంటంటే నా చెయ్యి ఇక్కడ ఫోన్‌కి టచ్ అవుతూ ఉంటది.
ఏంటి అంటే కిచెన్ చిన్నగా ఉండడం వల్ల వీడియో అనేది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్‌లలో తీయలేకపోతున్నాను. ట్రైపోడ్‌ని కొంచెం దూరం పెట్టడానికి కిచెన్‌లో స్పేసే ఉండదు. అంతా కలిపితే ఇప్పుడు ఒక మన చేతంత దూరం ఉంటది గోడకి, కిచెన్‌కి. దాంట్లోనే ఆ చిన్న స్పేస్‌లోనే అటు ఇటు ఇంకా నేను వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవాలి. బ్యాక్ కెమెరా పెట్టినామనుకో అస్సలే మనం కనపడము. కనపడమంటే ఇప్పుడు మనం ఎట్లా బ్యాక్ కెమెరా పెడితే ఇప్పుడు మనకు కొంచెం హిప్ వరకైనా వీడియో లెంత్ అనేది కనిపించాలి. మనం చేస్తున్న పని కనిపించాలి. తర్వాత మన హెడ్ పైన కూడా కొంచెం స్పేస్ ఉన్నట్టు కనిపియాలి కదా! అట్లా బ్యాక్ కెమెరా పెడితే అట్లా సెట్ అవ్వదు. ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తేనే సెట్ అవుతది. ఇక అందుకే నేను ఎక్కువ బ్యాక్ కెమెరా మంచిగా నాకు ఫుల్ క్లారిటీతోని వీడియో వచ్చినా కూడా బ్యాక్ కెమెరా కాకుండా ఫ్రంట్ కెమెరానే యూజ్ చేయాల్సొస్తుంది. ఇదైతే చపాతీలు చేస్తున్నాను. ఈ చపాతీలు ఏంటంటే బీహార్ వాళ్ళు ఇట్లనే చేస్తారు. ఇక నాకు కూడా ఇదే విధానం అయితే అలవాటయిపోయింది. నేనైతే చపాతీలలో ఆయిల్ అయితే ఏం వేయను. ఇలానే కాల్చేసి అన్ని చపాతీలు అయితే చేస్తాను. ఇక ఈ లోపుగానే కర్రీ అయింది. చూస్తున్నారు కదా! ఈ కర్రీలో కొంచెం గ్రేవీ అనేది ఉంది. కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలిపేసాను. చూస్తున్నారు కదా! కర్రీ గ్రేవీ ఇదిగో తిక్కుగా ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు మనం గోకరకాయ కర్రీలో కొంచెం ఎసరు పోసినా వాటర్ వాటర్ ఉంటది. కానీ ఇప్పుడు అట్లా ఉండదు. ఇక మా వాళ్ళకైతే టిఫిన్ పెడుతున్నా. ఇది వచ్చేసి థర్స్‌డే రోజు వ్లాగ్ కదా! మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేస్తాను. నేను మొన్న అడిగినా కదా! ఇప్పుడు మనం ఏ విషయం గురించైనా మాట్లాడుకోవాలన్నా లేకపోతే ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ చేసి చెప్పుర్రని చెప్పి. దాంట్లో అయితే ఒక 4 కామెంట్స్ అయితే వచ్చినాయి. ఫస్ట్ ఒకటేమో యూట్యూబ్ పేమెంట్ గురించి చెప్పమని, రెండోది వచ్చేసేమో బ్రెడ్ రెసిపీ, తర్వాత మూడోది వచ్చేసేమో కేక్స్ గురించి చెప్పమని, తర్వాత నాలుగోది వచ్చేసేమో నా గురించి ఎక్కువగా తెలుసుకోవాలని ఉంది, దాని గురించి మాట్లాడమని అయితే కామెంట్స్ వచ్చినాయి. ఇప్పుడైతే నేను నా యూట్యూబ్ పేమెంట్ గురించి అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇక పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టేశాను. మా సార్కేమో 4 చపాతీలు, విషమ్మకేమో 3, కనీకేమో 1.5. ఇక ఇప్పుడైతే కర్రీ కొంచెమే ఊడ్చేసాను. ఇదైతే ఉంది కర్రీ, ఇది అన్నంలోకి సరిపోతుంది. ఇది సరిపోకపోతే నైట్ ఏమైనా కర్రీ అయితే వండుతాను. ఇక విషయం అయితే స్కూల్కి పోతుంది. కన్నీని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాలి. ఈ వ్లాగు థర్స్డే రోజు చేసింది కదా, అయితే నేను ట్యూస్డే రోజు ముగ్గేసాను కదా, చూస్తున్నారు కదా. ఒక్క ముగ్గు కూడా కొంచెం కూడా పాడవలేదు. ఎంత చక్కగా ఈ రోజు వేసినట్టే ఉందో కదా.
మమ్మీ బెల్ కూడా అయింది కదా.
బెల్ కూడా అయిందా? నువ్వు తిను, తిన్నాక నీకు స్నానం చేయించి స్కూల్కి పంపిస్తా. అదే అక్క టైము, అక్కకి స్కూల్ టైం అని కాబట్టి బెల్ సప్పుడు వచ్చింది. బాగుందా? వస్తుంది
బాగుంది.
ఇత్తా నాకు అదే బంగారు కొండ. నువ్వు తిను, నేను బయట ఊకొస్తా, ఓకేనా? ఇల్లు ఊకొస్తా, లేట్ అవుతుందన్న పోవాలి మనం.
ఓకే.
ఇక ఇంట్లో పనులు చేసుకుంటూ నేనైతే నా యూట్యూబ్ గురించి మీ అందరితో షేర్ చేసుకుంటాను. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి అయితే ఇప్పటికి 2 ఇయర్స్ కంప్లీట్ అయింది. మొన్న నవంబర్ 8కి కరెక్ట్‌గా 2 సంవత్సరాలు అయితే పూర్తయి మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టాను. నేను యూట్యూబ్ ఎందుకు ఎలా స్టార్ట్ చేశానంటే, ఫస్ట్ నాకు YouTube start చేసే ముందు వీడియో ఎడిటింగ్ కానీ, థంబ్‌నెయిల్ కానీ, ఇలా టెక్స్ట్ కానీ ఇవేమీ తెలీదు. అయితే కానీ యూట్యూబ్ వీడియో చేస్తే ఆ వీడియోకి మనం లైవ్‌లో వాయిస్ చెప్పాలి. ఆ తర్వాత థంబ్‌నెయిల్ పెట్టాలి, టైటిల్ రాయాలి, తర్వాత వీడియో అప్‌లోడ్ చేయాలి, మానిటైజేషన్ అవ్వాలి. ఇది నాకు తెలుసు. ఎందుకంటే లాక్‌డౌన్‌లో మా సారు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో అయితే ఫిజిక్స్ క్లాసులు చెప్పేవాళ్ళు. ఇక ఆ వీడియోస్‌కి తను టైటిల్ రాసుకోవడం, థంబ్‌నెయిల్ పెట్టడము, తర్వాత వాయిస్ చెప్పేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవడము, ఇవన్నీ చూసాను. కానీ ఎప్పుడైనా సరే తను మా ఇంట్లో వీడియోస్ రికార్డ్ చేయకపోయేది. మాకు పక్కన మల్లె సార్ అని ఉండే. ఆ సార్ వాళ్ళ ఇంట్లో ఇలా బోర్డు, లైటింగు, ట్రైపోడు, మైక్ ఇవన్నీ తీసుకొని వీడియోస్ చేసి ఇంటికొచ్చినంక ఇట్లా నేను ఏం చేస్తున్నావు అంటే థంబ్‌నెయిల్ చేస్తున్నా, లేకపోతే టైటిల్ పెడుతున్నా, లేకపోతే ఇలా ఇంకా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు, ఇంకా ఇన్ని వ్యూస్ ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇట్లా ఇట్లా అని చెప్పేసి రూల్స్ అన్నీ అప్పుడప్పుడు మనం మాట్లాడుతుంటే చెప్తూ ఉంటారు కదా! అప్పుడు తెలుసు నాకు 1000 సబ్స్క్రైబర్స్ అని, 4000 వాచ్ అవర్స్ అని తెలుసు. తర్వాత ఇక డైలీ వ్యూస్ వస్తాయని తెలుసు. ఇక నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఒకరోజు నేను చాలా లోగా ఉన్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ ఏదైనా పని చేయాలనుకున్నా కూడా చేసుకోలేను. ఇప్పుడు బయట మంచి మంచి వర్క్స్ ఎవరైనా సరే ప్రతీది మనం చదువుతోనే ఉండదు కదా! సొంత తెలివితోను కూడా ఎన్నో పనులు చేసుకోవచ్చు. అయితే ఒకరోజు నేను చాలా అంటే చాలా ఆలోచించిన. ఏదో చేయాలని ఉంటది. ఏది చేయాలన్నా కూడా ఇప్పుడు ఎట్లా అంటే ఏదన్నా చేసుకుందామన్నా కూడా ఇప్పుడు ఈడ మనకు పనులేమీ ఉండవు. మళ్ళీ అనిపిస్తది కొన్నిసార్లు స్టిచ్చింగ్ నేర్చుకోవాలనిపిస్తది. ఆ స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే ఈడ నేను పిల్లల్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళాలి. ఇక్కడ నేర్పించే ఆప్షన్ కూడా ఉండదు. మళ్ళీ ఆ తర్వాత ఏదైనా పని చేద్దామంటే మనకు మనకే ఒక ఆలోచన. ఏంటి అంటే పిల్లలు చిన్నగున్నారు. తర్వాత మేము ఉండేది బీహార్‌లో. ఈడ ఎవరిని నమ్మలేము. పిల్లల్ని ఒంటరిగా వదిలేయలేము. ఇంకోటేంటంటే వాళ్ళకి 12:30కే స్కూల్ అయిపోతది. ఆ స్కూల్ అయిపోయిన తర్వాత నేను ఏదైనా పని చేసుకున్నా, లేకపోతే ఏదైనా ఒక చిన్న జాబ్ చేసుకున్నా కూడా పిల్లల్ని స్కూల్ అయిపోయిన తర్వాత ఎవరు చూసుకుంటారు? ఆ తర్వాత ఇవన్నీ ఎన్నో ఆలోచనలు. ఇక మళ్ళీ దాంతో పాటుగా ఇక నేనెప్పుడు ఖాళీగానే ఉండాలా? నేనెప్పుడు 24 గంటలు ఏమీ తెలియని దాని లెక్క, ఏమీ తెలియని దాని లెక్క ఎన్ని రోజులని ఇట్లా ఉండాలని చెప్పి నాకు నేనే ఇలా ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఒకరోజు సడెన్‌గా నాకు ఒక వీడియో యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయాలనిపించింది. ఏంటి అంటే మా విషయంకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయింది. అప్పుడు నేను డొనేట్ బ్లడ్ అని ఒక థీమ్ చేశాను.
మరి ఇప్పుడు ఇక కూర వండలే.
ఆయన తెచ్చిందే పావు కిలో, నువ్వు దాన్ని దోసకాయ వండి అర్ధ కిలో చేసినావా?
మరి తింటారా దోసకాయలేంటి?
తక్కువైందా నాయన? కాలు తక్కువైందా?
మా కాల జర మనకొస్తుంది ఇప్పటిదాకా వడ్లు పోయి.
వడ్లు ఎండ పోసిండ్రా?
మీకు ఎడ బిడ్డ అప్పుడు పట్టించుకుంటా.
ఏడెండ పోస్తున్నారు?
కింద తీసుకెళ్ళవచ్చు.
ఆహా. రైస్ కుక్కర్లో వండినావా వండలేదా? రైస్ కుక్కర్లో వండినావా వండలేదా?
ఇవాళ ఉన్నా ఇవాళ ఉన్నా.
లేదమ్మా, ఒక గిలాసకి 2 గిలాసులు నీళ్ళు పోసి, బియ్యం కడిగి ఒక గిలాసకి 2 గిలాసులు నీళ్ళు పోసి అలా కూర్చోబెట్టి ఆ కట్టుకొత్తితే సరిపోతుంది.
వాళ్ళకు దగ్గర 2 కిలోల బియ్యం పోసి 3 కిలోల నీళ్ళు పోస్తే పోతుంది. కానీ
3 కాదు 4 పోయాలి, ఒకదానికి ఒకటి అట్లా.
2 గ్లాసుల బియ్యానికి 4 పోయినా
4 డబ్బాలు పోయాలి.
నీళ్ళు అట్లా.
ఆ పిల్లగాని వచ్చినాక ఫోన్ చేపియాను, నేను చెప్తా, నువ్వు చెప్పే నీకు రైస్.
నిన్న కడిగినా, నిన్న 2 గ్లాసుల బియ్యం పోసినా, 3.5 3 గ్లాసుల బియ్యం పోసినా, 4.5 నీళ్ళు పోసినా. వాళ్ళు ఎవరు రాలేదు. టైం అయ్యింది. ఒడ్లు పోసి కల్లా 10 అయిపోయింది. ఈ అమ్మ ఎవరు వస్తలేరు అని డబ్బులు మళ్ళీ గిన్నెలో గుమ్మరించి వండుకో.
అది గ్యాస్ మీద పెట్టకే గిన్నె, ఆ గిన్నె గ్యాస్ మీద పెట్టి ఉండొద్దు.
వండ వండ.
నీకు ఓలు కొనిచ్చిరే రైస్ కుక్కరు? సరే కానీ నీకు ఓలు కొనిచ్చిరే రైస్ కుక్కరు?
ఏమో మరి ఎవరు ఆస్కారు ఉన్నా కొనిస్తుంది కండి అక్క.
ఆస్ట్రేలియాలో ఉండే అక్క వాళ్ళ అమ్మ ఇద్దరు నీకోసం కొనిచ్చిర్రు, నీకోసం చీర కూడా పంపించిండ్రే.
ఆహా. పంపింది కట్టుకుంటా.
కట్టుకుంటావా?
కట్టుకుంటా, పంపింది.
సరే సరే, మంచిగుండ్రంట.
బాబు నాళ్ళు ఫోన్ చేస్తారా ఎప్పుడెప్పుడు?
ఫోన్ చేస్తారు, వీడియో కాల్ కూడా చేస్తారు అప్పుడప్పుడు. నాకు కూడా ఇంకా విషమ్మకి కన్నయ్యకి స్కూల్ బ్యాగులు, నీళ్ళ బాటిళ్ళు.
అమ్మా.
విషమ్మకి కన్నయ్యకేమో స్కూల్ బ్యాగులు పంపించిండ్రు.
ఆ,
అదే బడి బ్యాగ్ ఉంటుంది చూడే, ఆ 2 బడి బ్యాగులు, 2 నీళ్ళ బాటిళ్ళు, మళ్ళా బెడ్ పైన వేసుకునే 2 బెడ్షీట్లు ఉంటాయి చూడు, ఆ 2 బెడ్షీట్లు, నీకు ఒక చీర, నాకు ఒక 2 డ్రెస్సులు, మళ్ళీ విషమ్మకు తింటందుకు బిస్కెట్స్, చాక్లెట్ బిస్కెట్లు పంపించిండ్రు.
ఆ, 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 ఆహా. మంచిగానే పంపించింది బిడ్డ. అది అందరికి ఫోన్ చేసి మాట్లాడు.
ఫోన్ చేసి మాట్లాడతారు వాళ్ళు. యూట్యూబ్లో నేను వీడియోలు పెడతాగా అమ్మా, ఆ వీడియోలు చూసి ఇంకా అక్కకి ఆ అమ్మకి నచ్చి పంపించిండ్రు అనమాట.
గదే గదే.
కానీ ఇంట్లో పోయిందా బడికి?
అందరూ పోయిన బడికి. అయితే నేను వీడియో గురించి చెప్తుంటేనే నాకైతే అమ్మ ఫోన్ చేసినప్పుడు నేను అమ్మతో మాట్లాడిన క్లిప్ అయితే వచ్చేసింది. అందుకే నేను అమ్మతో ఏం మాట్లాడినా మీ అందరికీ ఒకసారి వినిపియాలి, మా ఇద్దరి మధ్యన సంభాషణ ఎట్లుంటది అని చెప్పి చూపిద్దామని వాయిస్ అయితే అలానే ఆన్ చేసి పెట్టాను. అందుకే ఇంకా ఆ క్లిప్ వచ్చిందని చెప్పి ఇందాకైతే వాయిస్ కంటిన్యూ చేయలేదు. ఇక చెప్పిన కదా ఫ్యాన్సీ డ్రెస్ కోసం విషమకైతే ఒక వీడియో తయారు చేసిన అని. ఆ వీడియో నేను యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయాలనిపించింది. కాకపోతే నేను యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయాలంటే ఎక్కడి నుంచి చేయాలి? ఏంటి అని చెప్పి ఆలోచించాను. అయితే మా sirకి ఒక ఛానల్ ఉండేది మోదుగు నీడ అని చెప్పి. దాంట్లో కొన్ని కొన్ని పాటలైతే అప్‌లోడ్ చేస్తుండేది. నేను అడిగాను కదా! ఎట్లాగో నువ్వు ఇగ్నైట్ అకాడమీ తర్వాత మోదుగు నీడ ఈ 2 ఛానల్స్ యూజ్ చేయట్లేదు కదా! ఇప్పుడు ఇగ్నైట్ అకాడమీ అంటేనేమో అది స్టడీ కదా! ఈ మోదుగు నీడ ఓన్లీ పాటలే ఉంటే ఆల్రెడీ నీకు 7000 వరకు సబ్స్క్రైబర్సు, మానిటైజేషన్ కూడా అయింది కదా! నాకు ఆ ఛానల్ ఇయ్యమని అడిగాను. అడిగిన తర్వాత తనైతే వద్దు ఇవ్వను అని చెప్పాడు మా సారు. ఎందుకు ఇవ్వవు? నువ్వైతే యూజ్ చేయట్లేదు కదా ఆ ఛానల్‌ని అని చెప్పి నేనన్నాను. మా సార్ అన్నారు కదా! నేను ఆ ఛానల్‌ని యూజ్ చేయకపోయినా అంటే అప్పుడు లాక్‌డౌన్‌లో వీడియోస్ అయితే అప్‌లోడ్ చేసేవాడు. తర్వాత తర్వాత ఇంకా ఛానల్‌ని పట్టించుకోవడమే మానేసిండు. అయితే నాకు తెలుసు మా సారు ఆ 2 ఛానల్స్ క్రియేట్ చేసినప్పుడు దాని మానిటైజేషన్ కోసం తను ఎంత కష్టపడ్డాడో నాకు అదంతా తెలుసు. ఇక తాను ఆ ఛానల్స్ ఎట్లాగో పట్టించుకుంటలేడు కదా! నాకన్నా ఇస్తే నేను డైలీ వ్లాగ్స్ అనేది అప్‌లోడ్ చేసుకుంటే దాంట్లో ఉన్న 7000 మెంబర్స్ ఉన్నారు కదా! ఎవరో ఒకరికి నచ్చుతూ ఉంటే నా వీడియోస్ అనేవి చూస్తూ ఉంటారు. ఆటోమేటిక్‌గా మంచి మంచి వ్యూస్ వస్తాయని చెప్పి నేనైతే అనుకున్నాను. ఇక మా సార్‌ని ఇట్లా నువ్వు యూజ్ చేయట్లేదు కదా! అది ఇది అనగానే ఇక మా సార్ అయితే నాకు ఆ ఛానల్ ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత నేను దాంట్లో నా గురించి అని చెప్పి ఒకటి చిన్నది ఒక 2 మినిట్స్ వీడియో పెట్టాను. ఆ తర్వాత ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్‌ది పెట్టాను. మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి ఒకటి టమాటో పప్పు వండాను. ఈ 3 వీడియోస్ అయితే అప్‌లోడ్ చేశాను. ఆ 3 వీడియోస్‌కి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కన్నా నేను పెట్టిన ఇంట్రొడక్షన్ వ్లాగ్ ఉంది కదా! 2 మినిట్స్‌కి దానికైతే చాలామంది సబ్స్క్రైబ్ చేసి అంటే సపోర్ట్ చేసి కామెంట్ అయితే చేశారు. ఇక నేను అనుకున్నాను ఒక్క వీడియోకే మంచి కామెంట్స్ వచ్చినాయి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్లుగా కామెంట్ చేసి చెప్పారు. ఆ రోజు వ్లాగ్స్ పెట్టండి, ఇలానే చేయండి, మేము చూస్తాము మీ వీడియోస్ అన్నట్టుగా కామెంట్స్ అయితే చేసిండ్రు. ఆ కామెంట్స్ చూడగానే ఇక అయిపోయిందిరా యూట్యూబ్‌లో మంచి మంచిగా వీడియోస్ అప్‌లోడ్ చేస్తే ఎంతోమంది చూస్తారనేది ఒక మంచి హోప్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఒక 2 వీడియోస్ అప్‌లోడ్ చేసిన తర్వాత నేను ఆలోచించాను. ఇది నేను నా సొంతంగా నేను క్రియేట్ చేసుకోలేదు. అంటే ఇప్పుడు దీంట్లో ఎవరైనా నా ఛానల్‌లో ఇప్పుడు నేను పెట్టే ప్రజెంట్ వీడియోస్ చూసినా కూడా నేనది నా సొంతంగా చేసుకున్నట్టు ఉండదు. ఇంకోటేంటి అంటే మోదుగు నీడ అని చెప్పి ఆ ఛానల్ పేరు చెప్పిన కదా! దాంట్లో మా సారు ఎన్నో రకాల పాటలైతే అప్‌లోడ్ చేస్తారు. అవి కూడా కొన్ని కొన్ని కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి. తర్వాత కొన్ని కొన్నేమో మళ్ళా స్ట్రైక్స్ ఉంటాయి.
ఇవన్నీ ఏంది? ఒకవేళ అవి చూసే వాళ్ళు గూడా అందరూ జెంట్సే ఉంటారు కదా! ఫీమేల్స్ అంతగా ఈ ఛానెల్‌ని చూడరు. ఇదేంటంటే ఎప్పుడైనా సరే ఈ ఛానెల్‌ని నేను ఇట్లనే రన్ చేస్తే ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంటది. అప్పుడు నాకు తెలుసు కాపీరైట్ అంటే కాపీరైట్ ఒక్కటి ఉంటే ఛానెల్ పోతదని ఈ మాత్రం నాలెడ్జ్ అయితే ఉంది. ఇక నేను అప్పటిదప్పుడే ఒక మధ్యాహ్నం 2 గంటలకి ఒక వీడియో పెట్టిన వెంటనే ఆ వీడియోని డిలీట్ చేశాను. అండ్ అలాగే పెట్టిన ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియోని, మళ్ళా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ వీడియో, ఈ 3 వీడియోస్‌ని డిలీట్ చేసి దాంట్లోనే ఒక మెసేజ్ చెప్పాను. అంటే ఒక 7, 8 మంది కామెంట్ చేసిండ్రని చెప్పిన గదా! వాళ్ళకి చెప్పాను. నేను ఈ వీడియోస్‌లో నేను ఈ ఛానెల్‌లో వీడియోస్ అనేవి అప్‌లోడ్ చేయను. కొత్త ఛానెల్ అయితే క్రియేట్ చేస్తాను. ఆ ఛానెల్ పేరు సరిత హోమ్ వీడియోస్ అనైతే చెప్పి, ఇక నేనే నా ఫోన్‌లో ఛానెల్ ఆల్రెడీ క్రియేట్ చేయాలంటే మా సార్‌ని అడిగాను క్రియేట్ చేసి ఇవ్వమని. మా సార్ అయితే ఛానెల్ క్రియేట్ చేసిచ్చారు. ఎందుకు అంటే తనకి ఆల్రెడీ 2 ఛానెల్ క్రియేట్ చేసి వీడియోస్ కూడా అప్‌లోడ్ చేశారు కాబట్టి తనకి యూట్యూబ్ రూల్స్ అన్నీ తెలుసు. నాకేమో తెలీదు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఒక వీడియో అప్‌లోడ్ చేసినా గూడా నేను కరెక్ట్‌గా చేశానో లేదో, లేకపోతే ఇది కరెక్టేమో, కాదేమో, వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో అని ఆలోచిస్తూ, ఆలోచిస్తూ ఇంకోటేంటంటే మనం కరెక్ట్ ప్రాసెస్‌లో చేశామా లేదా అనేది ఒక పెద్ద టెన్షన్ ఉంటది స్టార్టింగ్‌లో. అందుకే నేను మా సార్‌తో క్రియేట్ చేయించాను. ఇక క్రియేట్ చేసినంక కూడా నేను ఆల్రెడీ ఒక ఫైల్ మొత్తం రెడీ చేసుకున్నాను. ఇక అదే అప్‌లోడ్ చేశాను. అప్పుడేంటి అంటే తెలీదు ముగ్గురు సబ్‌స్క్రైబర్స్ వచ్చిండ్రు. ఫస్ట్ నేను ఛానెల్ క్రియేట్ చేసిన తర్వాత వీడియో అప్‌లోడ్ చేశాను. అప్పుడు నా ఛానెల్‌ని నేను మా సార్‌కి 2 ఈమెయిల్ ఐడీస్ ఉండే. తన ఫోన్ నుంచి 2 సబ్‌స్క్రైబర్స్ అని చెప్పి సబ్‌స్క్రైబ్ అయితే చేయించేసాను. సబ్‌స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో అప్‌లోడ్ చేశాను గదా! ఒక 2, 3 సబ్‌స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇక తర్వాత 5 సబ్‌స్క్రైబర్సు, 8, 7, 100 సబ్‌స్క్రైబర్స్ అయితందుకు నేను చాలా అయితే వెయిట్ చేశాను. ఎట్లా అంటే ఇప్పుడు అందరిలాగానే వాట్సాప్‌లో ప్రతి ఒక్కరికి వీడియోస్ అయితే షేర్ చేశాను. ఫస్ట్ ఏమనుకున్నానంటే నేను అప్‌లోడ్ చేసిన వీడియోని ఇలా నేను ఛానెల్ పెట్టినా అని చెప్పి ఎవరితోని షేర్ చేయొద్దు అని చెప్పి అనుకోని నేనైతే ఎవరికీ షేర్ చేయలేదు వీడియోసు. దాంట్లో పెట్టినవి కూడా మూడే వీడియోసు. కాకపోతే ఈ మోదుగునీడ ఛానెల్ అనేది మా ఇంట్లో వాళ్ళు కూడా సబ్‌స్క్రైబ్ చేసి ఉంటారు కదా! అప్పుడు మా అక్క వాళ్ళు ఫోను చూస్తూ ఆ వీడియో పైన నా ఫోటో వచ్చిందని చెప్పి టక్కున ఆ ఫోటోని ఓపెన్ చేసి చూసేసరికి నా వీడియో అనేది ఇట్లా నేను చేసినట్టుగా కనిపించింది. తర్వాత వెంటనే మా శైలజక్క ఏం చేసిందంటే మా సంధ్యకి, పెద్దక్కకి చూపిస్తానుకు ఆ యూట్యూబ్‌ని క్లోజ్ చేసింది. తను క్లోజ్ చేసిన తర్వాత వీడియో అనేది పోయింది. అయితే ఇట్లా సరిత వీడియో పెట్టింది, వీడియో పెట్టింది. కానీ ఇప్పుడు వీడియో వచ్చింది, నా ఫోన్‌లో వచ్చింది, నీ ఫోన్‌లో వచ్చిందా అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు. కానీ ఇట్లా అక్క వాళ్ళకి గూడా తెలీదు ఇట్లా సెపరేట్ ఛానెల్ ఉంటది. దాన్ని ఓపెన్ చేసి చూడాలని తెలీదు. ఇక నాకు వెంటనే ఫోను చేసి గిట్ల గిట్ల వీడియో అనేది చూసాను. నువ్వు వీడియో అప్‌లోడ్ చేసినావా అని యూట్యూబ్‌లో అంటే అవును అని చెప్పి, ఇక మోదుగు నీళ్ళ ఛానెల్ నుంచి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ పోయింది గదా! ఇక నేను sarithahomevlogs అని అదే హోమ్ వీడియోస్ అని క్రియేట్ చేశాను కదా! అదైతే నేను పంపించాను. పంపించిన తర్వాత మొత్తానికి ఒక 5 సబ్స్క్రైబర్స్ మా ఫ్యామిలీ వాళ్ళు. ఆ తర్వాత చిన్న చిన్నగా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. 100 సబ్స్క్రైబర్స్‌కి అయితే నేను చాలా కష్టపడ్డాను. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక ఈ వీడియోలో ఏంటి అంటే అమ్మ ricecooker కోసం మాట్లాడింది కదా! తనకేంటి అంటే ricecookerలో అన్నం పెట్టి స్విచ్ ఆన్ చేయడం ఇది తెలీదు. ఎవరు చూయించే వాళ్ళు లేరని ఇన్ని రోజులైతే ఆగిందంట. కానీ ఈరోజు నైట్ తనైతే ricecookerలో వంట వండింది. అందుకే నేను అమ్మతో మాట్లాడేది మీకైతే వినిపించాను. ఇక ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం తినిపించి మేమందరం కూడా లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే పాస్తా చేసి పెట్టాను పిల్లలకి. ఇక నైట్ వచ్చేసి కొంచెం వేడన్నం వండి ఎగ్ బాయిల్ చేసి అది కొంచెం కర్రీలా వండి పిల్లలకైతే మా సార్ అన్నం తినిపిస్తున్నారు. రోజు నేనే తినిపిస్తున్నాను కదా! ఈరోజైతే తనని తినిపించమని అడిగాను. ఇప్పుడు నా యూట్యూబ్ గురించి అయితే చెప్పాను కదా! ఈ పేమెంట్ గురించి కంప్లీట్‌గా రేపటి వీడియోలో చెప్పి అక్కడి వరకే క్లోజ్ చేస్తాను. ఒకవేళ మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేసి చెప్పుర్రి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.